ఇప్పుడు ఎక్కడికి పోవాలమ్మా?
Hyderabad sir, Little Star hospital.
Little?
Little Star. అక్కడికి రాసి ఇచ్చినారు సార్, అక్కడికి వెళ్ళాను.
Little star hospital. నాకు డీటెయిల్స్ పెట్టమ్మా, నేను ఒక మినిస్టర్తో ఊరికే నేను మాట్లాడతా.
డీటెయిల్స్.
పోయినాకైనా కానీ చెప్తే, ఎవరు రాపిచ్చింది? ఎవరు లిటిల్ స్టార్?
సూర్య హాస్పిటల్ అపర్ణ మేడం రాసిచ్చింది.
ఈ పొద్దుటూరు.
కడప సూర్య హాస్పిటల్లో అపర్ణ మేడం రాసిచ్చింది.
మీరు హాస్పిటల్లో చేరినాక నాకు పాపది ఎన్ని డీటెయిల్స్ పెడితే నేను వాళ్ళకి మెసేజ్ పెడతా, వాళ్ళు పెడతారు. ఆ? ఏం పేరా? బడికి పో. ఆ? ఉందిలే, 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 ఉంది. ఒకటి తీసేసినారా?
ఒకటి తీసేసినారు సార్. ఉండేది అదొకటి, అది కూడా ఇన్ఫెక్షన్ ఉంది.
ఎట్లా మా ఆరోగ్యశ్రీ అది చేస్తారంటారా ఎట్లా?
ఆరోగ్యశ్రీ కార్డు లేదంట సార్.
ఏమి?
పనిచేయడం లేదు, ఆరోగ్యశ్రీ కార్డు లేవడం లేదు అని చెప్తాను.
హైదరాబాద్లో. నేను నాకు ఇప్పుడు పెట్టు, నేను ఇంకా ఇక్కడ మన నెల్లూరులో కానీ కర్నూలులో కానీ ఏదైనా ఉంటే కనుక నేను కనుక్కుంటాను. ఆ?
वो किताब लिखे है, डिटेल्स क्या लिख को देंगे?
నాకు
अन्ना को व्हाट्सएप करो, अन्ना का नंबर मालूम।
నాకు పెట్టు, ఇప్పుడే నేను మాట్లాడతాను.
నెంబరు.
శంకర్, ఏడున్నావు?
ఇప్పుడే ఇంటికాడ పని చేస్తాను, నీళ్ళు పోస్తున్నా సార్.
ఏం లేదు శంకర్, చిన్న పాప 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఉంటాయి. ఆ పాపకు ఒక కిడ్నీ తీసినారు, ఇంకో కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉంది. ఇప్పుడు అక్కడ రాయచోట్లో ఉన్నారు, మళ్ళీ ఇది అమృతనగర్లో ఉన్నా, ఇప్పుడు ఆ పాప దగ్గరే ఉన్నా. హైదరాబాద్లో ఏ హాస్పిటల్?
Little star.
Little star అంట హైదరాబాద్లో, దానికి పెట్టినారు. ఆడ ఆరోగ్యశ్రీ ఏం లేదంట. కమర్షియల్. ఎట్లా మరి ఇక్కడ ఏమన్నా నెల్లూరు కానీ కర్నూలు కానీ? అయ్యా, అమృతనగర్లో ఉండా, వాళ్ళ ఇంట్లోనే ఉండా.
పేషెంట్ ఏడన్నారా?
ఆ?
గుంటూరు పోయేది మేలు.
పేషెంట్ పాప చిన్న 4-5 ఏళ్ళు ఉంటుంది.
7 సంవత్సరాలు.
7 సంవత్సరాలు. ఆ? ఆ?
గుంటూరు పోమని 11 గంటల గుంటూరు చెప్తే గుంటూరులో బాగానే చూస్తాను చిల్డ్రన్స్.
ఆ. ఒక్కసారి కనుక్కుంటా, ఇది పెడతా, ఎవరితో చెప్పేసి. నేను ఆడ గుంటూరులో అయితే ఇంకా ఆడింటి సత్యతో చెప్పచ్చు.
సత్య కాదు, ఆర్టీసీలో డాక్టర్ జీవన్ రావు ఉన్నాడు.
ఆ.
అతను ఏం ప్రాబ్లం? కిడ్నీ తీసేసాను, ఇంకో కిడ్నీ ప్రాబ్లమా?
కిడ్నీనే ఒకటి తీసేసినారు, ఇంకో కిడ్నీకి ఇన్ఫెక్షన్ ఉంది. పాప ఏమో గిల్లిగానే బాగుంది.
సర్లే, నేను ఫోన్ చేస్తాను వచ్చేప్పుడు.
చేసి నాకు
ఇప్పుడు చెప్పిన ప్రకారం అయితే urine infection, blood infection.
Blood infection.
అదే చిన్నపిల్లలు అది ఆడ కాదు, ఈడైతే కనుక మనం ఫ్రీ చేస్తారు, ఫ్రీ చేస్తారు బాగా. ఇది మన ఆంధ్రాలో మినిస్టర్ అవన్నీ చెప్తున్నాయి. సత్య గారికి చెప్పేసి చెప్తే వాళ్ళు ఆయన కలిపి ఆడ తీసుకొని చిన్న పాపకి చేస్తారు. ఇది అది అంతా కలిపి చేస్తారు. మీరు మళ్ళీ ఇదమ్మా, ఇది ఒక 10,000 నేను మౌలాలి ఊరికే ఇస్తాను.
ले जाओ।
ఆ? పెట్టుకున్నాము.
కూర్చోండి సార్.
ఆ? ఉం? పని అయిపోతుంది, సరిపోతుంది. మీరు ఇంతకుముందు ఆ కిడ్నీ ఎక్కడ చేయించారమ్మా?
తిరుపతి ఓం Hospital sir.
తిరుపతి.
ఇప్పుడు ఏమన్నారు వాళ్ళు?
ఏం అనడం లేదు సార్. ఇట్లా ఇన్ఫెక్షన్ పదే పదే ఇన్ఫెక్షన్ వస్తూనే ఉంది పాపకి.
మళ్ళా
అది ఏ వాళ్ళు యాంటీబయాటిక్ వేస్తుంటే బాడీ సపోర్ట్ చేయడం లేదు.
రెస్పాన్స్ అవి సరిగా వేయడం లేదు రెస్పాన్స్.
ఎక్కడికైనా దూరం వెళ్ళి చూపించుకోండి, అక్కడికైనా బ్రిటిష్ హాస్పిటల్ కన్నా హైదరాబాద్ కన్నా కొన్ని చెన్నై కంచి కొంటికన్నా వెళ్ళండి అన్నారు. మాకైతే ప్రజెంట్ రాసి ఇచ్చిందేమో ఇక్కడికే రాసిచ్చినారు.
సినో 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 బాగున్నా?
బాగున్నా, చెప్పండి.
ఏం లేదు సినో, ఇప్పుడు అమృతానగర్లో ఉండా.
పైలో రిపోర్ట్
ఒక పాప, 7 ఏళ్ళ పాప, ఒక కిడ్నీ తీసేసినారు, తిరుపతిలో చేయించుకున్నారు.
ఆపరేషన్ करेंगे।
స్కానింగ్ లేదు.
ఇంకొక కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి చాలా ఇబ్బంది పడుతుంది. ఈయన పేషెంట్గానే ఉండా. అది గుంటూరులో అయినా డాక్టర్ ఇప్పుడు వేరే లిటిల్ స్టార్ అని హైదరాబాద్ చెప్తా అంటే దాంట్లో దండిగా డబ్బులు అడుగుతున్నారు. ఆరోగ్యశ్రీ అని.
మీరు ఆ పేషెంట్ పేరు సేమ్ అప్పుడులాగే పేషెంట్ పేరు, అటెండెంట్ నేము, కాంటాక్ట్ నెంబరు అది పెట్టండి, వాళ్ళు ఫోన్ చేసి చేస్తారు సార్.
ఓకే. ఓకే ఓకే, ఏముంది, ఏం కదా, ఓకే ఓకే సరే.
अस्सलाम वालेकुम। शिवजन लाडली अन्ना आया, मेरे बच्चे को जान अच्छा नहीं तो आको 10,000 मदद करी। वो ना आको फ्री से ट्रीटमेंट करातूँ बोली गुंटूर में।
ఆరోగ్యశ్రీ కార్డు.
खुशी हमारे।
अन्ना आको हमारे को आको हेल्प करते से हमें खुश होती है। मेरे बच्चे का जान अच्छा हो जाता अन्ना को।